దయచేసి బుడ్డా రాజశేఖర్ నాయకత్వం, బుడ్డా రాజశేఖర్.
అక్కడ చంద్రబాబు గారికి కూడా సీట్ రిజర్వ్ అయినట్టుగానే ఇంతవరకు జరిగినటువంటి బీసీలకే కాదు అన్ని వర్గాల ప్రజలకు జరిగినటువంటి నష్టాన్ని కూడా మనం ఎన్నికలలో మనమందరము గట్టిగా కృషి చేసి అన్నగారు.
నాయన గారు నా అన్నగారి కాలం నుంచి తరతరాల నుంచి ఈ పరిస్థితి. కాబట్టి మీరు రేపు రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్ నెలలోన ఎలక్షన్ జరుగుతాయి కాబట్టి మీరంతా బీసీలమంతా చాకలి మంగలి కురువ బోయ ఎవరైనా సరే మనమంతా నడుము బిగించి ఖచ్చితంగా బుడ్డా రాజశేఖర గారిని ఆత్మకూరు టౌన్లో ఒక పదహైదు వేల మెజార్టీ మీరు తెప్పియగలరని నేను మీకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే
ఆర్థికంగా ఎదగాలనే ఉద్దేశంతో భర్తలు మంచి వాళ్ళు ఉంటారు, రకరకాలుగా ఉంటారు. వాళ్ళ మీద ఆధారపడకుండా మీరు మీ కుటుంబాన్ని పోషించుకోవాలి, మీరు ఆర్థికంగా ఎదగాలనే ఉద్దేశంతోనే ఆ రోజు పొదుపు సంఘాలు భారతదేశంలో ఎక్కడ లేవు. ఇటువంటి ఎన్నో పథకాలు భారతదేశంలో లేని పథకాలు కొత్త కొత్త సృష్టించి మీరంతా ఎదిగేటట్టు చేసింది పార్టీ. ఆ గ్రూపులు ఏర్పాటు చేసి అనేక రకాలుగా మిమ్మల్ని తీర్చిదిద్ది మీరు పొదుపు చేసుకునే డబ్బుకు మళ్ళీ ప్రభుత్వం నుంచి కొంత ఇచ్చి బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించి మిమ్మల్ని ఆర్థికంగా ఎదిగేటట్టు చేసినాడు చంద్రబాబు. ఈరోజు మీరే సొంతంగా ఎవరిని అడుక్కోవాల్సి పనిలే, మీరు గ్రూప్ అంటే చక్కగా మీరే బ్యాంకుకు పోతారు, మీరు సక్రమంగా ఆ గ్రూపులు కింద మెయింటైన్ అవుతూ ఉంటే బ్యాంక్ కూడా మిమ్మల్ని పిలిచి డబ్బులు ఇస్తున్నాడు. అవునా? ఏ దాంట్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసేది కొత్తది ఏం లేదు, ఇవన్నీ తయారు చేసిందే చంద్రబాబు నాయుడు గారు. మరి ఈరోజు బీసీలైనా ఎస్సీలైనా ఎస్టీలైనా మైనార్టీలైనా ఎవరైనా సరే ఫార్వర్డ్ క్యాస్ట్ కూడా ఓసీలకు కూడా అందరూ కూడా ఈ సంఘాలలో ఉండాలి. మీకు ఒక విషయం చెప్పాలి, గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల కిందట ఈ కార్యక్రమం తయారైంది. ఈ ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలలో మీరు పోగు చేసుకునే డబ్బు రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల కోట్లు ఉంది, గుర్తుపెట్టుకోండి. మీ డబ్బు అది. ఈ మూడు వేల కోట్ల డబ్బులో ఈ దుర్మార్గుడు మీకు తెలియకుండా రెండు వేల కోట్లు లాగేసినాడు. ఎంత? రెండు వేల కోట్లు. అది మీ డబ్బులు, ఏ ప్రభుత్వానికి సంబంధించింది కాదు, ఏ నాయకుడికి సంబంధించింది కాదు. మీ డబ్బును రెండు వేల కోట్లు లాగేసినాడు, అయిపోయింది. మీరు అనుకుంటున్నారు పాపం మాకు అవి ఇస్తున్నాడు, ఈ పథకం ఇస్తున్నాడు, ఆ పథకం ఏమి ఇచ్చింది లేదు, మీదే గుంజినాడు, మళ్ళీ మీకే ఇస్తున్నాడు, అంతేనా?